మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ బాధ్యత మీరు నాకు అప్పగించారు పెద్దలన్నట్టు తరతరాలుగా వస్తున్న సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం నా పైన ఉంది పెద్దలన్నట్టు రాజకీయాలు దూరంగా పెట్టి అంటే పార్టీలు దూరంగా పెట్టి కలిసికట్టుగా ఒక పక్కన నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి గుడి అభివృద్ధి కానివ్వండి కళ్యాణ మండప అభివృద్ధి కానివ్వండి చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది నేను అనేక సార్లు కూడా అన్నా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు మన ప్రాంత అభివృద్ధి గురించి ప్రజల అభివృద్ధి గురించి పేదరికం లేని మంగళగిరి గురించి మనందరం కలిసికట్టుగా మాడదాం పోరాడదాం నిలబడదాం చివరి మూడు నెలలు మటుకు రాజకీయం చేద్దాం అంటే ఎన్నికలు వస్తాయి కదా మూడు నెలలు మటుకు మనకి యుద్ధమే కదా అప్పుడు పోరాడదాం కానీ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పక్కన పెట్టి హెరాస్మెంట్ కానీ ఒక నిషం స్వామి ఒక నిమిషం మాట్లాడి నేను ఇంకా పూర్తి చేయాలి నాదేం మీరు మాట్లాడి నన్ను పూర్తి చేయని నేను మాట్లాడదు రాజకీయాలు దూరంగా పెట్టుకొని కలిసికట్టుగా అందరం పనిచేసి అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత పైన ఉంది మిత్రలో హనుమంతరావు గారు మేము పైన కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళు మాట్లాడేటప్పుడు కొన్ని సూచనలు చేశారు తప్పనిసరిగా కమిటీ పెద్దలతో హనుమంతరావు గారితో అబద్ద గారితో అనురాధ గారితో శ్రీనుగారితో రాజుగారితో జానకీ అమ్మ గారితో మేము కూర్చుంటాం మేము మాట్లాడుకుంటాం సమస్యలు మేము పరిష్కరిస్తాం శాశ్వతమైన పరిష్కారం ఎత్తుకోవాల్సిన అవసరం మన పైన ఉంది ఏదో వచ్చి మళ్ళీ తాత్కాలికంగా ఆలోచించకుండా సమస్యలకి శాశ్వతను పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది ప్రత్యేక నా పైన బాధ్యత పెరిగింది ఇది రాజకీయ వేదిక కాదు కనుక నేను ఇచ్చిన హామీల గురించి నేను మాట్లాడలేదు ఇక్కడ పని ఆల్రెడీ ప్రారంభించాను వచ్చే ఫలితాలు మీరు చూస్తారు నేను తీసుకునే ప్రతి అడుగు మన సమస్యలు శాశ్వత పరిష్కారానికి తీసుకున్నాడు వేసే అడుగు అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి కార్యక్రమం పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మంగళగిరి నియోజకవర్గంలో చేశారు అక్కడ కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు ఆర్థిక పరంగా అయ్యేది పనులేంటి డబ్బులు అవసరం లేని పనులు కొన్ని ఉంటాయి ఆ రెండు మీరు విడగొట్టి తొందరగా ఎస్టిమేట్లు ఒక పక్కనే వేస్తూ ఉండండి ఇంకో పక్కన ఈ ప్రక్రియ కూడా ప్రారంభించాను అవసరమైతే క్యాబినెట్ కూడా తీసుకురాండి నేను ఆమోదం పలుకుతాను ప్రజలు ఇక్కడ బాధ్యత పెంచారు నా పైన అని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్తాను జరిగింది సో పైన బాధ్యత పెరిగింది దాంట్లో ఎలాంటి సందేహ లేదు ప్రత్యేకంగా మీ లోకేష్ పేరు కూడా బాధ్యత పెరిగింది అంత అలాంటి సందేహం నాకు లేదు తప్పనిసరిగా శాశ్వతంగా పరిష్కారం ఎత్తుతాం నేను మన మంగళగిరి మన లోకేష్ కార్యక్రమంలో కూడా పెద్దలు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇదే చర్చకు వచ్చింది కమిటీ సభ్యులందరూ కూడా అక్కడనే ఉండే వాళ్ళందరితో మేము చర్చించాం అందరినీ కూర్చోబెట్టి నేను ఆ రోజే హామీ ఇచ్చా గురుగారికి కూర్చోబెట్టి శాశ్వతంగా పరిష్కారం ఎత్తుతానని చెప్పి దాన్ని నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను దాంతోపాటు పెద్దల్ని కోరేది యువకుల్ని కూడా ప్రోత్సహిద్దాం స్లోగా తీసుకొద్దాం వాళ్ళ పైన కూడా బాధ్యత పెడదాం ఎందుకంటే నేను ఈ భూమిపైన శాశ్వతం కాదు ఎవరి భూమిపైన శాశ్వతం కాదు కానీ వ్యవస్థ అనేది శాశ్వతం సో యువకులకి అవగాహన తీసుకురావాలి బాధ్యత పెంచాలి అందరం కలిసికట్టుగా ఇది ముందర తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది దానికి పెద్దలు కూడా కోరేది యువకులు కూడా ఎక్కువ లాగుదాం వాళ్ళు రారు పట్టుకుని లాగుదాం భాగస్వామి చేద్దాం వాళ్ళ రూట్స్ అంటే ఎక్కడ నుంచి ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారు ఏం చేయాలనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పవిత్రమైన బాధ్యత ముందరూ తీసుకెళ్ళాలని